పెళ్ళి కావట్లేదనో, ఆరోగ్యం బాగోలేదనో, పిల్లలు పుట్టట్లేదనో ఇలాగా మీరు ఎవరైనా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, సామాన్యంగా వాళ్ళు చెప్పే విషయం ఏమిటి చెప్పండి? మీకు ఏదో సర్పదోషం ఉందో, నాగదోషం ఉందో, రాహుకేతు దోషాలు ఉన్నాయో అలాంటివి ఏదో ఒకటి చెప్పి దాని తర్వాత శాంతులు అంటారు. ఆ శాంతులకి మనకి ముప్పై వేలో యాభై వేలో లక్షో ఖర్చు అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి దోషాలన్నీ మనంతట మనమే పోగొట్టుకోవడానికి నాగ ఉపాసన ఏదైనా ఉందా అండి అంటే ఒక తేలికైన మార్గం ఉంది. దాన్నే నాగ కవచం అంటారు. అసలు ఈ కవచం నేను చెప్పిన దోషాలన్నీ పోగొట్టడంతో పాటు అనపత్య దోషం అని ఒకటి. ఇప్పుడు మనకి మన తర్వాత ఉత్తర క్రియలు చేసేవాళ్ళు ఎవ్వరూ లేనటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, దాన్ని అనపత్య దోషం అంటారు. అలాంటి దోషాన్ని కూడా పోగొట్టే శక్తి ఉన్న కవచం ఇది. మన ప్రకృతిలో నవనాగ శక్తులు అని కొన్ని ఉన్నాయి, వాటిని ప్రసన్నం చేసుకునే కవచం అన్నమాట ఇది.